హలో, అందరికీ నమస్కారం. నేను నగరాజన్ సుబ్రహ్మణ్యం. నేను తిరుమ తిరుపతి దేవస్థానంలో నలభై మూడు సంవత్సరాలు పనిచేశాను. సాధారణ స్థాయి ఉద్యోగిగా ప్రారంభించి ఎలక్ట్రికల్ విభాగంలో ఉప కార్యనిర్వాహక ఇంజనీర్గా పనిచేశాను. ఇటీవలి సంవత్సరాలలో పెద్దగా ఎదుగుతున్న పరిశ్రమల్లో ఒకటి అత్యంత ప్రధానమైనదిగా మారబోతుందని గమనించాను. ఈ రోజుల్లో బాగా చదువుకున్న పురుషులు, మహిళలు తక్కువ జీతాలకే ఉద్యోగాల్లో చేరుతున్నారని మనందరికీ తెలుసు. అవుట్సోర్సింగ్, కాంట్రాక్టు పద్ధతుల వల్ల వారి అర్హతలకి సరిపడే జీతాలు వారికి అందడం లేదు. ఇది చాలా సవాలుతో కూడిన సమస్యగా మారింది, కానీ ఇది నిరోధించలేనిది. కానీ ఈరోజు నేను మీతో ఒక వెలుగైన అవకాశాన్ని పంచుకోవాలనుకుంటున్నాను. ఇది అందరికీ, ఇల్లాలుకుల కోసం కూడా చాలా సహాయపడే పరిశ్రమ. వారు తమ తమ కుటుంబాలకు ఆర్థికంగా మద్దతుగా నిలిచి తమ లక్ష్యాలను చేరుకోవడానికి ఈ పరిశ్రమ ఎంతో సహాయపడుతుంది. ఈ పరిశ్రమ కేవలం భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా విస్తృతంగా ప్రాచుర్యం పొందింది. ఇది ఆర్థిక స్వేచ్ఛ, సమయ స్వేచ్ఛ, సంతోషకరమైన జీవనశైలిని అందిస్తుంది. మీకు తెలుసా, ఈ పరిశ్రమ నూట ముప్పై ఐదు సంవత్సరాలుగా ఉంది. అయితే సమాజంలోని కొన్ని అపోహల వల్ల చాలా మంది దీన్ని అర్థం చేసుకోవడంలో విఫలమయ్యారు. బ్రిటిష్ కాలంలో భారతీయులను మోసం చేసిన కొన్ని వ్యక్తులు బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ప్రోత్సహించారు. మనం స్వతంత్రం పొందిన ఆ నమ్మక ద్రోహ ధోరణి ఇంకా తీరలేదని అనిపిస్తోంది. ఈ అపనమ్మకమే మనలో చాలా మంది కొత్త అవకాశాలను భయపడేలా చేస్తోంది. అవి స్కామ్ అని భావిస్తున్నారు. కానీ నిజం చెప్పాలంటే నేను మాట్లాడుతున్న పరిశ్రమం చట్టబద్ధమైనది, ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది. ఈ పరిశ్రమ పేరు డైరెక్ట్ సెల్లింగ్. ఇది ఆర్థిక మరియు వ్యక్తిగత ఎదుగుదల కోసం అనేక అవకాశాలను కల్పిస్తుంది. ప్రభుత్వం ఇప్పుడు కఠినమైన నిబంధనలను ప్రవేశపెట్టింది, ప్రజలు మోసపోకుండా ఈ పరిశ్రమ పారదర్శకంగా పనిచేయడం కోసం. ప్రభుత్వం ఇప్పుడు కఠినమైన నిబంధనలను ప్రవేశపెట్టింది, ప్రజలు మోసపోకుండా ఈ పరిశ్రమ పారదర్శకంగా పనిచేయడం కోసం. డైరెక్ట్ సెల్లింగ్ రంగంలో అనేక ప్రసిద్ధ కంపెనీలు ఇప్పుడు వ్యక్తులను ప్రోత్సహిస్తున్నాయి. మీరు తెలుసా, భారతదేశంలో డైరెక్ట్ సెల్లింగ్లో ఎంబీఏ కోర్సు కూడా ఉంది. ఇది ఈ రంగం విశ్వసనీయతను మరియు ఎదుగుదలను చాటుతోంది. ఈ పరిశ్రమలో ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఉన్న ఒక గొప్ప కంపెనీ షాపీ గురించి నేను ప్రత్యేకంగా చెప్పాలనుకుంటున్నాను. ఇది వేగంగా అభివృద్ధి చెందుతోంది.
పారంపరిక మార్కెట్లో తయారీదారు మరియు వినియోగదారుల మధ్య చాలా మంది మధ్యవర్తులు ఉంటారు. ఇది అరవై పాదు శాతం కంటే ఎక్కువ ఖర్చును పెంచుతుంది. డైరెక్ట్ సెల్లింగ్లో మధ్యవర్తులు ఉండరు. ఉత్పత్తి నేరుగా తయారీదారు నుండి వినియోగదారునికి చేరుతుంది. ఈ విధంగా ఆదా చేసిన ఖర్చును ఈ పరిశ్రమలో పనిచేసే వ్యక్తులలో పంచి వారు సమృద్ధిగా సంపాదించేలా చేస్తుంది. మిత్రులారా, మీ జీవితాన్ని మారుస్తున్న అద్భుత అవకాశం ఇది. నన్ను నమ్మి డైరెక్ట్ సెల్లింగ్ పరిశ్రమను అన్వేషించండి. మీరు ఆర్థిక స్వేచ్ఛ, సమయ స్వేచ్ఛ మరియు మెరుగైన భవిష్యత్తును పొందవచ్చు. ఇది మీకు అర్థం కాకపోతే ఈ పరిశ్రమలో ఇతరుల విజయం చూస్తారు, కానీ మీ స్థితిలో మార్పు చూడలేరు. ఇది మీకు జరగనివ్వకండి. ఈ విస్తృతమైన పరిశ్రమను పరిశీలించండి, చర్య తీసుకోండి. మీ భవిష్యత్తు తరాలకు ఒక పునాది వేయండి. మీ అందరికీ ధన్యవాదాలు నేను చెప్పిన దాన్ని వినడానికి సమయం కేటాయించినందుకు. సంప్రదింపు వివరాలు: నా వాట్సాప్ తొమ్మిది ఏడు సున్నా నాలుగు ఏడు ఎనిమిది నాలుగు నాలుగు నాలుగు. నా బ్లాగ్ చూడండి, నాగ్ Linkwell.